కోవూరు నియోజకవర్గంలో మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా విస్తృతంగా పర్యటిస్తున్నారు. ప్రతి మండలంలో కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి యొక్క చేసిన యొక్క గొప్పతనం గురించి చెప్తున్నారు. గతంలో ఎలా అభివృద్ధి జరిగింది, ఇప్పుడు ఎలా అభివృద్ధి కుంటుపడింది అంటూ ఇటు ప్రతి కార్యకర్తతో మాట్లాడుతూ ముందుకు సాగుతున్నారని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా ఈరోజు ఇటు బుచ్చిరెడ్డిపాలెంలో పర్యటించారు. అక్కడ స్థానిక నాయకులతో కార్యకర్తలతో ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పుడు కష్టకాలంలో తన వెంట ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ తన గుండెల్లో పెట్టి చూసుకుంటానని, తన నమ్మండి అని చెప్పి ప్రతి కార్యకర్తను కోరారు. ప్రతి కార్యకర్త కూడా కష్టకాలంలో వెంట ఉన్నప్పుడే వాళ్ళ వాళ్ళ యొక్క మనసు తనకు అర్థమవుతుంది కాబట్టి అందరిని కూడా తన మనసులో వాళ్ళకి ప్రత్యేక స్థానం ఇస్తానని, ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని చెప్పి చెప్పారు. అదేవిధంగా ముప్పై మూడు సంక్షేమ పథకాల ద్వారా మూడు లక్షల కోట్లు అవినీతికి తావు లేకుండా బటన్ నొక్కి అందజేసిన ఘనత ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతున్నారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చాలా సంచలన కామెంట్స్ చేశారని చెప్పుకోవచ్చు. ఇటు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో మన ప్రభుత్వంలో ఉన్నవారు డబ్బుకు అమ్ముడు పోయి పార్టీలు మారారని, ప్రస్తుతం ఉన్నవారు మాత్రమే నా సైన్యం అన్నారు. నేను మారాను, నన్ను నమ్మండి, గతంలో చేసిన తప్పులు తిరిగి చేయనన్నారు. అధికార పార్టీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ నియోజకవర్గంలో తట్టిడి మట్టి కూడా వేయలేదని ఆరోపించారు. తాను చేసిన అభివృద్ధి ఏ గ్రామానికి వెళ్ళినా శిలాఫలకాలు ఉంటాయన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీగా చేశామని ఎన్నో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగిందన్నారు. ముప్పై మూడు వేల ఇళ్లకు సంఘం నుంచి ఎనభై ఎనభై కోట్ల రూపాయలతో తాగునీటి పథకాన్ని వైసీపీలోనే తీసుకురావడం జరిగిందన్నారు. మనం వేసిన రోడ్లపై తిరుగుతూ మనం తట్టెడు మట్టి వేయలేదు అనటం హాస్యాస్పదంగా ఉన్నారు. గత ఎన్నికల్లో వైసీపీకి నలభై శాతం ఓట్లు వచ్చాయని, కానీ ఈవీఎంల ద్వారా ప్రస్తుతం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పి ఆరోపించారు. ఏదేమైనా కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇటీవల కాలంలో కోవూరు నియోజకవర్గంలో జోరుగా పర్యటిస్తూ అన్ని మండలాల్లో తిరుగుతూ అన్ని పంచాయతీల్లో తిరుగుతూ కార్యకర్తలను నాయకులను ఉత్తేజపరుస్తున్నారని చెప్పుకోవచ్చు.
తర్వాత ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంక్ పెట్టించాను. నా స్టోన్స్ ఉన్నాయి. మీ వాళ్ళని ఎవరిని పంపించినా చెప్తారు ఎన్ని మంచినీటి పథకాలు శాంక్షన్ చేయించానో. సంగం మండలం మన దాంట్లో ఉన్నప్పుడు కూడా చాలా మంచినీటి పథకాలు శాంక్షన్ చేయించాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడుగుతా ఉన్నా బుచ్చిరెడ్డిపాళెంలో, అయ్యా మీ నగర పంచాయతీని కార్ చేసింది ఎవరు, సెంట్రల్ లైటింగ్ ఇచ్చింది ఎవరు? ఎనభై కోట్లతో సంఘం నుంచి మంచినీటి పథకం ఇంటింటికి కుళాయి ముప్పై మూడు వేల ఇళ్లకి శాంక్షన్ చేయించింది ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి కదా. మీరు పక్కన చేరి వాళ్ళు మేము ఏమీ చేయలేదంటే మీరు నవ్వుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. న్యాయమా ఇది? శాసనాన్ని అడుగుతున్నా బుచ్చి మాజీ కన్వీనర్ని, శాసన నువ్వంటే గౌరవం ఉంది, మంచి వ్యక్తివి, నువ్వు నీ గుండె మీద చేసుకొని చెప్పు, ప్రసన్న కుమార్ రెడ్డి బుచ్చి టౌన్లో ఏమీ చేయలేదా? నిన్నే రెండు సంవత్సరాలకు గుర్తించి ఒక చెత్త పదవి ఇచ్చారు నీకు. టూ ఇయర్స్కి నిన్ను గుర్తించారు బుచ్చిరెడ్డిపాళెంలో, నువ్వు ఒకడు ఉండావని, ఒక మాజీ కన్వీనర్ అని. నువ్వు చెప్పు నీ గుండె మీద చేసుకొని. అట్లా ముసలాయన్ని అడుగుతున్నా మల్లారెడ్డి గారిని, ఆయనంటే గౌరవం ఉంది, ఆయన వయసును గౌరవిస్తాను.
ఆయన అడుగుతున్నాను, చెప్పు మల్లన్న, నేనేం చేయలేదు ఆ బుచ్చికి. చివరిలో ఈ వయసులో అక్కడ ఏం కనబడిందో ఆ పార్టీలోకి వెళ్ళిపోయినాడు. ఏమి చూశాడో నాకైతే అర్థం కాలే. అవసరమా ఈ వయసులో పార్టీలు మారాల్సిన అవసరం వచ్చిందా? మీరందరూ నాతో కూడా ఉన్నారు కదా. ఎంత గౌరవించాను మల్లన్నని, నా తండ్రిలాగా చూసుకున్నాను, వయసును గౌరవించాను, నా పక్కన పెట్టుకున్నాను. ప్రోగ్రామ్స్లో ఎక్కడో దూరంగా ఉంటే కూడా దగ్గరకు పిలిచి నా పక్కన పెట్టుకునేవాడిని మల్లన్నను కానీ భాస్కర్ అన్నను కానీ అందరినీ. ఈ పని చేశారు, సరే వెళితే వెళ్ళిపోయినారు, పోనండి. మీరున్నారు నాకు, మిమ్మల్ని నమ్ముకున్నా నాకెవరు అవసరం లేదు. ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది, మీ నాయకత్వంలోనే ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. ఏ పథకమైనా కూడా మీ ద్వారానే గ్రామాల్లో జరుగుతుంది. మిమ్మల్నే నా ముందు పెట్టుకుంటాను, నన్ను నమ్మండి. నేను కూడా కొన్ని పొరపాట్లు చేశాను, గుడ్డిగా మండలంలో ఒకరిద్దరిని పెట్టుకొని వాళ్ళే వెళ్ళిపోయినారు. కరోనాకు ముందు ప్రతి గ్రామం నుంచి నేరుగా మన ఇంటికి వచ్చి పనులు చేయించుకునేవాళ్ళు. కరోనా వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేశాం. కొంతమంది నాయకుల్ని మండలంలో పెట్టడం, వాళ్ళ ఆధ్వర్యంలో గ్రామాల్లో ఆఫీసర్స్ దగ్గరికి తీసుకువెళ్ళడం, అవన్నీ చేసిన దానివల్ల కొంత గ్యాప్ వచ్చింది మనకు. మరలా పాత రోజులే ఏ విధంగా అయితే ప్రతి గ్రామం నుంచి మన ఇంటికి వచ్చి పనులు చేయించుకుంటున్నారో అదే పద్ధతి కొనసాగిస్తాం. మీ ఆశీర్వాదం నాకు ఉండాలి. నేను మీ బిడ్డని, మీ ఇంట్లో వాడిని. నేను ఏ రోజు మిమ్మల్ని అవమానించలేదు. అందరం కుటుంబ సభ్యుల మాదిరిగానే ఉన్నాం. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోయినారు. మన పార్టీని మనం బలోపేతం చేసుకుందాం. ప్రజలకు తెలుసు కదా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, నేను ఎన్ని పనులు చేశానో వాళ్ళే వచ్చారు నా ప్రోగ్రామ్స్ అన్నిటికీ. ఎన్ని ప్రారంభోత్సవాలు చేశామో, ఎన్ని శంకుస్థాపనలు చేశామో వాళ్ళే సాక్ష్యం. నేననేది అదే, చేసిన వాళ్ళని అభినందించండి, చెయ్యలేదు అని మాట్లాడొద్దు. మీరు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మిమ్మల్ని కూడా మేము అభినందిస్తాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళను కూడా. ఈ విధంగా ఈ విధంగా అభాండాలు వేసి ఒక్క పని కూడా జరగలేదు, ఒక్క పని చేయలేదు, ఎట్లా? ప్రజలు నమ్మాలి కదా, ప్రజలకు తెలుసు కదా. ఇప్పుడు బుచ్చిరెడ్డిపాళెం, అంతకుముందు బుచ్చిరెడ్డిపాళెం ఎలా ఉంది, ఇప్పుడు బుచ్చిరెడ్డిపాళెం ఎలా ఉంది? ఎన్ని రోడ్లు వేసాం బుచ్చిరెడ్డిపాళెం టౌన్లో? అంబేద్కర్ విగ్రహం నుంచి ఆంజనేయ స్వామి విగ్రహం వరకు కోటి రూపాయలు పెట్టి రోడ్డు వేసాం, సిమెంట్ రోడ్డు. ఇవన్నీ ఎవరు చేశారు? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు తెలుగుదేశం పార్టీలోకి? మా దగ్గర నుంచే కదా. అప్పుడే మర్చిపోతే ఎట్లా? పాత బంధుత్వాలు, పాత స్నేహాలు మర్చిపోకూడదు కదా. ఒకవేళ డబ్బు ఉండొచ్చు, అదృష్టం కొద్దీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, డబ్బు శాశ్వతం కాదు కదా. మనసు ముఖ్యం, నిజాయితీ ముఖ్యం, క్రమశిక్షణ ముఖ్యం. వీటితో మనం ముందుకు పోవాలి, అంతే తప్ప డబ్బు ఉందని ఏమి చేసినా జరగద్దని అంటే ఎప్పుడు కూడా ప్రజలు డబ్బుకు లొంగరు. అందులో మన నియోజకవర్గం కోవూరు మొన్నేదో జరిగిపోయింది.
ఈవీఎంలు గెలిపించినాయి, దాంట్లో కొట్టుకొచ్చేశారు, మన దగ్గర నుంచి కొంతమంది వెళ్ళిపోయినారు. ఏదేమైనా మా రథసారథులు మీరే. రాబోయే రోజుల్లో మీరే నా దగ్గర ఉంటారు. నమ్మండి నన్ను, నేను మారాను, గతంలో చేసిన తప్పులు మరలా చేయను. ఈ నియోజకవర్గంలో ఈ కష్టకాలంలో మీరే నా జగనన్న సైన్యం, మీరే నా కుటుంబ సభ్యులు. మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తా ముందుకు పోదాం. Thank you.